శ్రీ రామదేవుని వ్రత కథ మహత్యం రెండవ భాగం. ఆ నాలుగు ఎకరాల భూమిని అనుభవించుచు రామకథ చెప్పుకుంటూ ముగ్గురు అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనాన్ని ఒక పుణ్య దంపతులకు దారిపోయాలని చూస్తున్నారట. పుణ్య దంపతులు ఎక్కడ వెతికినా దొరకటం లేదంట. ఒక రాత్రి రామదేవుడు రాజుకలలో కనిపించి, ఫలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారికి ఈ భవనము కొంత ధనము వారికి దారాగత్తం చెయ్యి అని రాజును ఆజ్ఞాపించాడు. రాజు రామదేవుని ఆజ్ఞ ప్రకారం పదహారు మంది భటులను పల్లకీని పుణ్య దంపతులున్న చోటికి పంపించాడు. వారు వీరు ఉన్న చోటుకు వచ్చి, ఏముండయి, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరికి దారిపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకొని రాజుగారు రమ్మన్నారని ఆ బోయిలు వీరికి చెప్పినారు. మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తర్వాత పెడదాం అని వారనగా బోయిలు కథ విన్న తర్వాత ఆ పుణ్య దంపతులను తీసుకొని వెళ్ళి రాజుకు అప్పగించారు. రాజు సంతోషంతో ఆ భవనమును ధనమును వారికి ధారపోసి వెళ్ళిపోయినాడు. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, నారాయణమ్మ భర్త అక్కడ కూర్చొని ఆ భవనము ధనము నాలుగు ఎకరముల పొలము అనుభవించుచు రామకథ రోజు చెప్పుకుంటున్నారు. కొన్నాళ్ళు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళని ఇక్కడ ఉండగలను, కాబట్టి నేను వెళ్ళి రామదేవుని తీసుకొని వస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా రోజు చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెళ్ళాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాణ్ణి చూచి, ఓ గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాడు నారాయణ భట్టు. ఏముంది నాయనా, నేను పుట్టుకతోనే అంధుడను. వాళ్ళు వడ్లు చేసి నన్ను కాపలాగా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థే ఇలా ఉంది బాబు అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెబుతాను, వింటావా అన్నాడు. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానమంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించాయి. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంటే ఇక వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో ఈ కథ ఏ దేవుడిదో నారాయణ భట్టును ఆ గొల్లవాడు చెప్పమనేసరికి, ఇది రామదేవుని మహత్యం. ఐదు లక్ష్మీవారములు పూజ చేసి ఆవు నీటితో దీపం పెట్టవలెను. ప్రసాదం ఐదు వండలు చేసి రామదేవునకు, ముత్తైదువుకు, బ్రాహ్మణకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలు తినవలెనని చెప్పి నారాయణ భట్టు అక్కడ నుంచి వెడలిపోయారు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారంగా ఉన్నాడు. ఆ రాజును చూసి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగాను. నాయన, నా భార్య బిడ్డలను నా రాజ్యమును పరాయి రాజులు తీసుకున్నారు. నా అవస్థ ఇలా ఉన్నది నాయన అని చెప్పాడు. సరే, నేను ఒక కథ చెబుతాను వింటారా అని నారాయణ భట్టు అడగగా ఆ రాజు అలాగే వింటాను చెప్పమనెను. నారాయణ భట్టు ఆ రాజుకు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించాడు. ఆ రాజుగారి పరారైన భార్యాబిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించింది. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఓ మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అనగా, రాజా, నేను ఏ దేవుడను కాను, ఇది రామదేవుని కథ మహత్యం. ఇది రామదేవుని కథ మహత్యం. మీరు ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమును అంతయు చెప్పాడు. మరలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుంది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకమ్మా అలా ఉన్నావు అని అడిగాడు. ఆ స్త్రీ నారాయణ భట్టుతో, ఏముంది నాయన, చిన్నతనంలోనే పెండ్లి అయింది. నా భర్త దేశాంతరం వెళ్ళాడు. నా తల్లి తండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూసి, ఎన్నాళ్ళని నీకు అన్నం పెట్టము, మేము నిన్ను చూడటానికి కూడా మాకు ఇబ్బందిగా ఉంటుంది కదా అని నన్ను అందరూ వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది నాయన అని ఆ స్త్రీ చెప్పింది. అప్పుడు నారాయణ భట్టు, నేను కథ చెబుతాను వింటావా అన్నాడు. అలాగే వింటాను, ఆ కథ ఏమిటో చెప్పు నాయన అంది ఆ స్త్రీ. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు ఆమెను తీసుకువెళ్ళడానికి వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టుని దగ్గరికి వచ్చి, ఓ మహానుభావ, మీరు ఏ దైవమో చెప్పాలి, మిమ్మల్ని నేను పూజ చేసుకుంటాను అనగా, అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రత కథ మహత్యం. ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చేయమని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడిగాడు. మా ఇంట్లో మడి ఆచారం కనుక కుదరదు బాబు, ఇల్లు లేదు వాకిల్ లేదు, వెళ్ళిపో అంది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మా కోనేరైనా చూపించు తల్లి అని అన్నాడు. తూర్పు దిశ ఈశాన్యమూలగా కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పింది. స్నానం చేసి మడబట్ట ఆరవేసుకొని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు మీదకొచ్చి నారాయణ భట్టు తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక కుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటము పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదమును ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకుంటున్నాడు. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదం ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళింది. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షింతలు నెత్తి మీద వేసుకొని ఇంటి మీదకి కొన్ని అక్షంతలు వేశాడు. నారాయణ భట్టు అలా వెళ్ళిపోగానే ఇల్లు ఇంద్రభవనం అయింది. అప్పుడు యాయావారమునకు వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చి ఇల్లు తెలుసుకోలేక ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావలి కూర్చుంది. ఇంతలో ఆమె భర్త ఒడ్లు మూటలు తీసుకొని ఇల్లు కనిపించక కంగారు పడి అక్కడ నిలబడి ఉన్నాడు. ఆమె వాళ్ళ ఆయనను చూచి, ఇది మన్నిల్లే, లోపలికి రండి అంది. అప్పుడు ఆమె భర్త, ఇది మనిల్లు కాదు, నేను రానని చెప్పగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైందో చెబుతాను వినండి అని ఆమె ఇలా చెప్పింది. ఏమండి, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతడు ఒక కోనేరైనా చూపించమన్నాడు. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యమున కోనేరు ఉన్నదని చెప్పాను. అతడు కోనేటి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మడబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీట పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలంగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదముగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి దక్షిణ తాంబూలం ప్రసాదములు నాకు ఇచ్చాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షతలు నెత్తి మీద వేసుకొని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీదకి వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారింది. అదంతా ప్రసాద మహాత్యం అని చెప్పింది అతడి భార్య. ఆహా, అతడు పూజ చేసుకుంటానంటే వద్దన్నావా? ఓసి దౌర్భాగ్యురాలా, ఓసి పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పమనగా ఈశాన్య మూలగా వెళ్ళాడని అతని భార్య చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెదుగుచూ వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఈ బ్రాహ్మణునికి కనిపించాడు. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సినది, మేము మిమ్మల్ని పూజ చేసుకుంటాం అన్నాడు. మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెదుగుటకు వెళ్ళుచున్నాను అన్నాడు నారాయణ భట్టు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారట, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సినది, మీరు ఏ దైవమో చెప్పండి, మేము పూజ చేసుకుంటాం అన్నాడు. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, అది మీ తప్పు కాదు, అడగడం నా తప్పే అన్నాడు నారాయణ భట్టు. నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెదుగుటకు వెలుచున్నాను, నేను ఏ దేవుడిని కాను, ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెడలి ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పాడు. నేను రామదేవుని వెతికి తీసుకున్నకు వచ్చేటప్పుడు నీ ఇంటికి తప్పకుండా వస్తాను అన్నాడు నారాయణ భట్టు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని రోజు పూజ చేసుకుంటున్నాడు. రామకథ చెప్పుకొని అష్ట ఐశ్వర్యంతో తులతూగుతూ ఉన్నాడు. నారాయణ భట్టు ఎండనక వానక తిండనక తిప్పలనక అర్ధరాత్రైనక అడవుల వెంటపడి తిరుగుచూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి కళ్ళు తిరిగి పడిపోయాడు. అప్పుడు రామదేవునికి దయ కలిగి ముసల బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి మంచినీరు ఇచ్చి, భోజనం చేద్దువు గాని మా ఇంటికి రమ్మనను, నేను భోజనం మాత్రం చెయ్యను, రామదేవుని వెతుకుచున్నాను అని ఆ ముసల బ్రాహ్మణుడుకు నారాయణ భట్టు చెప్పాడు.